మూగ మనసులు పార్ట్ ట్వంటీ ఫోర్ రచన మీనా కుమారి గారు. ఆమెలోని భావాలను కళ్ళతో చదువుతున్న గౌతమ్ నందలో ఎంతో ఆనందం. ప్రకృతి పురుషుల కలయికల సాంగత్య మాలికలతో ఎటువంటి మానసిక ఒత్తిడైనా పోగొట్టుకోవచ్చన్న పాతకాలపు మాటను నిజంగా చూస్తున్నాడు గౌతమ్ నంద. మెంటల్గా డిస్టర్బ్గా ఉన్న పేషెంట్లకు పెళ్లి చేస్తే పిచ్చిపోతుందన్న మాట మనం వినే ఉంటాం. అదే ట్రీట్మెంట్గా ఉపయోగించాలనుకుంటున్నాడు గౌతమ్ నంద నేడు. కానీ నిలువెత్తు సౌందర్యాన్ని చూసిన అతని మనసులో ఇన్నాళ్ళు దాగున్న మధురమైన ఆలోచనలకు ఒక రూపం కలిగి అది గౌతమ్ నందను నిలవనివ్వకుండా చేస్తుంది. గౌతమ్ నంద చేతులు మృదువుగా మాన్విత శరీర వీణను సరిచేస్తూ వీణతంత్రులను మీటే విధానంలో సరికొత్త ఆలోచన పరంపరతో ఆమెలోని ప్రతి కదలికను గమనిస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. వయస్సు, ఆవేశం, ప్రేమ కలిస్తే కలిగే జలపాత ఉత్సాహాలను అదుపులో ఉంచుకుంటూ మాన్విత పైనే దృష్టి ఎక్కువగా పెడుతూ ఎప్పటికప్పుడు తనలోని ఉద్వేగాలను కంట్రోల్ చేసుకుంటూ ఆమెను పాన్పు పైకి చేర్చాడు గౌతమ్ నంద. ఆమె అధరామృతాన్ని ఆస్వాదించాలని తన పెదవులతో ఆమె పెదవులను స్పృశిస్తూ ఆమెలోని భావాలను గ్రహిస్తూ తనలోని ఉద్వేగాన్ని నిరంతరం ఒక క్రమంలో ఉంచుతూ అధరామృతం సేవనం కోసం చిగురు లేత తేనెల పెదవుల అమృతాన్ని తన పెదవులతో ఆస్వాదిస్తున్నాడు. చాలా సున్నితంగా విపరీతమైన ఉద్రేకానికి లోనయ్యింది మాన్విత. అప్పటికప్పుడు ఆమె హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఎంతో కష్టంతో తనలోని అణువణువుని కంట్రోల్కి తెచ్చుకున్నాడు గౌతమ్ నంద. ఒక్క క్షణంలోనే మాన్వితను కంట్రోల్ చేస్తున్నాడు. కంట్రోల్ మాన్విత, ప్లీజ్ ప్లీజ్ అంటూ మాన్విత తలను నిమురుతూ ఆమె గుండెలను తన చేత్తో మృదువుగా రాస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. నిజమే, మాన్వితకు విపరీతమైన డ్రగ్ డోస్ ఇవ్వడం వలన ఆమెలో స్టామినా లెవెల్స్ తగ్గాయి. అది తెలుసుకోవడానికే గౌతమ్ నంద మొదటి ప్రయత్నం చేశాడు. కానీ అతని మనసులోని ప్రేమతో కూడిన ఆశ ఉవ్వెత్తున కెరటంలా ఎగిసి అంతలోనే మామూలు స్థితికి రాగలిగింది. ఒక రకమైన ఉద్వేగాన్ని గౌతమ్ నంద కూడా కంట్రోల్ చేసుకుంటున్నాడు. చిన్నగా లేపి మాన్వితకు కోకోనట్ వాటర్ తాగించాడు. కానీ ఆమెలోని ఆడతనపు ఛాయలు సంగమాన్ని కోరుకుంటూ సందిగ్ధలో ఉంది. ఆమె శరీర బలహీనత మాత్రం అందుకు సహకరించలేదు. గౌతమ్ నంద ఆమెకు చిన్నగా దుస్తులు వేశాడు. ఏసీ కాస్త పెంచాడు గౌతమ్ నంద. ఆమె కన్నుల నుండి కన్నీరు ధారాళంగా వెళ్ళిపోతున్నాయి. ఎందుకు మాన్విత ఉద్వేగంగా ఉన్నావు అంటూ ఆమె కన్నులు తుడిచాడు గౌతమ్ నంద ప్రేమతో. నేను చేసిన పని నీకు నచ్చలేదా అన్నాడు బాధగా గౌతమ్ నంద. సమాధానం ఇవ్వకుండా తన వైపు అలాగే చూస్తున్న మాన్విత వైపు చూసి పొరపాటైతే నన్ను క్షమించు మాన్విత అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. గౌతమ్ అంటూ పిలిచింది. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు గౌతమ్. నేనెందుకు ఇలా ఉన్నాను అని అడిగింది ఒక్కసారిగా మాన్విత. నాకు మీరు బట్టలు తొడిగారెందుకు? నా నాకు ఏవేవో గుర్తుకొస్తున్నాయి గౌతమ్, నేను ఎక్కడున్నాను అంటూ కంగారుగా లేచింది Manvitha. Manvitha please control yourself అంటూ తన గుండెలకు హత్తుకున్నాడు గౌతమ్ నంద. ఆనందంతో మాన్వితను, నా మాన్విత మామూలు మనిషి అయ్యింది, ఒక్కోసారి అది బెడిసి కొట్టి ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది అంటూ దడపడిపోతున్నాడు గౌతమ్ నంద.
నేను చేసిన పని ఏమైనా తప్ప అనుకున్నాడు పదే పదే. గౌతమ్, నీ గుండె చప్పుడు వింటుంటే నాకెంతో ఆనందంగా ఉంది. నాలోని ఉద్వేగం అంతా చల్లారిపోయింది. గౌతమ్, నేను ఎక్కడున్నాను అంటూ మళ్ళీ అడిగింది మాన్విత. మాన్విత, నువ్వు ఒక డాక్టర్వి, చైల్డ్ స్పెషలిస్ట్ కోర్స్ చేయడానికి అమెరికా వెళ్ళావు కదా అన్నాడు గౌతమ్ నంద భయంగా. ఆమెను వదిలి బయటకు వెళ్ళాలన్నా భయం వేసింది. అవును, నాకు గుర్తొచ్చింది. మిమ్మల్ని నేను ఎంతగానో ప్రేమించాను గౌతమ్, కానీ మీరే నాకు ఏమీ చెప్పలేదు. మీరు మగవాళ్ళయ్యుండి అన్నది మాన్విత. నాకేవో జ్ఞాపకాలు వస్తున్నాయి గౌతమ్ అన్నది మాన్విత. అవన్నీ ఆలోచించకు మాన్విత అంటూ అక్కడ ఉన్న మానసిక ఒత్తిడి తగ్గి నిద్రపట్టే ఇంజెక్షన్ ఇచ్చాడు గౌతమ్ నంద. గౌతమ్ ఒక్కసారి ముద్దు పెట్టవా అని అడిగింది మాన్విత. గౌతమ్ ఆమెను పెదవులపై ముద్దు పెట్టాడు. ఆమె అధరామృతం సేవించమన్నట్లుగా గౌతమ్ నంద వైపు ఆరాధనగా చూసింది. అంతే, వారిరువురు అధరామృత ఆస్వాదనలో ఆనందంలో మునిగిపోయారు. గౌతమ్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకొని ముద్దులతో ముంచెత్తింది మాన్విత. Thanks Gautam, నన్ను అక్కడి నుండి తప్పించి తీసుకొచ్చారు ధైర్యంతో అంటూ నిద్రలోకి జారిపోయింది మాన్విత. గౌతమ్ ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఆమె హార్ట్ బీట్, బీపీ అన్నీ చెక్ చేశాడు. అన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి. అంటే ఆమెకు పూర్తిగా గత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మాన్వితకు జరిగిన విషయాలను మనం ఒక మాట చెబితే రెండో మాట ఆమె గుర్తు తెచ్చుకునేలా చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి? బాబుని ఆమె దగ్గర ఉంచాలా వద్దా? ఎలా ఉంటుందో ఈసారి ఆమెకు మెలకువ వచ్చినప్పుడు అర్థమైపోతుంది అనుకున్నాడు గౌతమ్ నంద. బయటకొచ్చి మహేష్ వర్మ గారితో ఆ విషయం చెప్పాడు ఆనందంగా. ఆ మాటలు విన్న అందరూ ఆనందంతో పొంగిపోయారు. మనం పూర్తిగా ఆనందించలేం, ఆమెలో ఇలాంటి స్పందన ఎలా కలిగింది అన్నారు మహేష్ వర్మ గారు. గౌతమ్ ఒకవైపుకు తిరిగి ఆమెలో మార్పు కోసం నేను నా భార్యగా దగ్గరకు తీసుకొని ప్రేమతో అని చెప్పలేకపోతున్న గౌతమ్ నంద మాటలను అర్థం చేసుకున్నారు మహేష్ వర్మ గారు. పర్వాలేదు గౌతమ్, అర్థమయ్యింది, ఇదే మంచి పని. మాన్వితకు ట్రీట్మెంట్ ఇచ్చేదానికన్నా ప్రేమతో మీరు చేసిన పని మంచిది. ఎందుకంటే ఆమెలో అనుకోని స్పందనలు కలుగుతున్నాయి కదా, అవి తెలుస్తున్నది అంటే ఖచ్చితంగా ఆమె మిమ్మల్ని గుర్తుపట్టే అవకాశం ఉంటుంది అన్నారు మహేష్ వర్మ గారు. అవును సార్, గౌతమ్ అంటూ పిలిచింది, నేను ఎక్కడున్నాను అని కూడా ప్రశ్నించింది అని గౌతమ్ చెబుతుండగానే మహేష్ వర్మ గారు మాన్విత ఉన్న రూమ్ వైపు నడిచారు. అందరూ మహేష్ వర్మ గారు తన దగ్గర ఉన్న మిషన్ సహాయంతో అన్ని టెస్టులు చేస్తున్నారు. మాన్వితకు ఎగ్జైట్ గౌతమ్ మంచి మార్పు తీసుకువచ్చాడు. కానీ సమయస్ఫూర్తిగా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం అంటూ పొగిడారు మహేష్ వర్మ గారు. లేకుంటే ఆమెలోని బీపీహెచ్ స్థాయిలకు పెరి వెళ్ళిన ప్రమాదమయ్యేది. ఒక భర్తగా మీరే మార్చగలరు మాన్వితను. నిజానికి ఇది కొత్త విషయం కాదు గౌతమ్. కొందరు స్త్రీలు పిచ్చితో గందరగోళం చేసేవాళ్ళు కూడా పెళ్ళైన తర్వాత భర్త సాంగత్యంలో మామూలు మనుషులుగా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది వరకు మెడిసిన్తో పని లేకుండా కూడా జరిగేది. పంచభూతాల్లో ఉన్న శక్తి వల్ల అది వరకు సాధ్యమయ్యేది. కానీ ఇప్పుడు ప్రతిదీ మందులమయం అయ్యేసరికి అది సాధ్యపడడం కష్టమయ్యింది. కానీ మీరు మందులు వాడకుండా ట్రీట్మెంట్ని వేరే విధంగా ఇస్తూ మొదటి నుండి ఆమెలో మార్పులు తీసుకురావడం చాలా గొప్ప విషయం. మాన్వితకు మీరు చేసిన ప్రతి ట్రీ ట్రీట్మెంట్ని ఒక బుక్ ఫైల్ చేయండి. సక్సెస్ సాధించిన తర్వాత మీ పేరు అంచెలంచెలుగా మారిపోతుంది అంటూ మహేష్ వర్మ గారు డాక్టర్గా తన ఆనందమైన భావాలను ఉద్వేగంతో పంచుకుంటున్నారు. శ్రీనాథ్ వర్మ ఎంత ఓర్పు రానిది గౌతమ్ అంటూ మనసులో అనుకుని కౌగిలించుకున్నాడు గౌతమ్ నందాను. శాలిని అయితే ఆశ్చర్యపోయింది. కాసేపు అలిగి పక్కకు తిరిగి తేనె భరించలేడు తన భర్త. మనసులో కలిగే వాంఛలను కంట్రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. చెప్పుకోవడానికి చాలా సులభమైన పని, ఆచరణలో పెట్టాలంటే అదెంత కష్టం. ఈ సమాజంలో గౌతమ్ నంద అన్నయ్య లాంటి వాడు ఉండడం రియల్లీ వెరీ గ్రేట్ అనుకుంది. మహేష్ వర్మ గారు చాలా ఆనందపడిపోతున్నారు. తన కూతురికి ట్రీట్మెంట్ చేయాలనుకున్నాడు తను. అవసరం లేకుండా మాన్వితలో మంచి మార్పులు తీసుకువస్తున్న గౌతమ్ నందాన్ని చూసి గర్వపడ్డారు. శ్రీనాథ్ వర్మ మనసులో పొంగిపోతున్నాడు. నిజంగా గౌతమ్ నంద మాన్విత ఆనందంగా కలిసిపోయి చక్కగా సంతోషంతో తిరగడం కళ్ళతో చూడాలనుకున్నాడు. ఒక గంట సేపు చాలా ప్రశాంతంగా నిద్రపోతుంది మాన్విత. మధ్య మధ్యలో ఆమె హార్ట్ బీట్ చెక్ చేస్తూనే ఉన్నాడు గౌతమ్ నంద. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలా నార్మల్గా ఉన్నాయి. ఆనందంగా అనిపించింది గౌతమ్ నందాకు. ఇంతలో మోహిత్ నంద ఏడుపు మొదలు పెట్టాడు. మామూలుగా ఏడవడు బాబు, చాలా పెద్దగా ఏడుస్తాడు. భవనమంతా మారు మోగిపోయినట్లు ఉంటుంది. ఒక్కోసారి తల్లి దగ్గర ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు ఇప్పుడు. బాబుని ఎత్తుకుంది శాలిని. ఊరుకోవడం లేదు. ఎందుకు ఇలా ఏడుస్తున్నాడు అన్నది ఆద్య. వాళ్ళ అమ్మ కోసం అంటూ చెబుతుంది శాలిని. బాబు ఏడుపుకి చలనం వస్తుంది మాన్వితాలో. వాళ్ళ అమ్మ కోసం అన్న మాటలు చెవుల్లో మారు మోగుతున్నట్లు వినిపిస్తున్నాయి మాన్వితకు. మరి అత్తను లేపు అంటున్నాడు సూర్య గట్టిగా. ఆ మాటలు కూడా మాన్విత చెవుల్లోకి వెళ్ళాయి. అత్త అంటూ పిలిచాడు సూర్య. అత్త అంటూ పిలిచింది ఆద్య. క్యారం అంటూ ఏడుస్తున్నాడు చిన్నిబాబు. కళ్ళు తెరిచింది మాన్విత. సూర్య అంటూ సూర్యని చూసి ఆనందపడిపోయింది. అత్త అంటూ పిలిచాడు సూర్య. బాబు అంటూ ప్రేమగా పిలిచింది మాన్విత. అత్త బాబుకి పాలివ్వు, ఏడుస్తున్నాడు, వాడికి ఆకలి వేసింది, నువ్వు చాలాసేపు పడుకున్నావన్నాడు సూర్య. బాబు ఏంటి అన్నది మాన్విత. బాబేంటి, ఏంటి నీ బాబు అన్నది ఆద్య. శాలిని అలాగే చూస్తూ ఉంది.
గౌతమ్ నంద మహేష్ వర్మ గారు ఏదో ఆసుపత్రి నుండి కాల్ వస్తే మాట్లాడుతున్నారు. శ్రీనాథ్ వర్మను చూసిన మాన్విత కళ్ళల్లో నీళ్లు. అన్నయ్య అంటూ పిలిచింది గట్టిగా. మాన్వి అంటూ దగ్గరికొచ్చాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత దగ్గర కూర్చొని ఆమె చెయ్యి తన చేతుల్లోకి తీసుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నది మాన్విత. శ్రీనాథ్ వర్మకు దుఃఖమాగలేదు. ఎందుకమ్మా, అంతా బాగుంది, అందరం బాగున్నాం, ఇప్పుడు ఏడవలసిన పని లేదు అన్నాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య అంటూ శాలిని వైపు చూసి వదిన అంటూ పిలిచింది. శాలిని దగ్గరికి వెళ్ళి బాధపడిపోయింది. తన మెడలో మంగళసూత్రం చూసుకొని అన్నయ్య అంటూ గౌతమ్ నంద నన్ను పెళ్లి చేసుకున్నారా అని అడిగింది. అవునరా, గౌతమ్ నంద నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీకొక బాబు కూడా పుట్టాడు అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. అత్తకు తెలియక అడుగుతుంది అని తెలుసుకునేసరికి సూర్య ఇక అన్ని సంగతులు చెబుతున్నాడు చక్కగా. అత్త మాకు నీకు ఐస్ క్రీంలు తెచ్చేవాడు మామయ్య, నీకు తినిపించేవాడు ప్రతిరోజు అంటూ వాడికి తెలిసిన సంగతులు చెబుతున్నాడు సూర్య. ఇంతలో మహేష్ వర్మ గారు లోపలికొచ్చారు. డాడీ అంటూ ఒక్కసారిగా ఏడ్చేసింది మాన్విత. బాబు ఏడుపు ఆపకపోతే గౌతమ్ నంద ఎత్తుకున్నాడు. మాన్వి అంటూ కళ్ళనీళ్ళ పర్యంతమయ్యారు మహేష్ వర్మ గారు. ఏ విషయాలు గుర్తు చేసుకోబాకు తల్లి, నీ జీవితం ఇప్పుడు చాలా బాగుంది, పెళ్ళయింది, బిడ్డ ఉన్నాడు, ఆనందంగా ఉన్నావు, ఎంత ఆనందంగా ఉన్నావో తెలుసా అంటూ మాన్విత పెళ్లి ఫోటోలు, మాన్విత కొడుకు బారసాల ఫంక్షన్ ఫోటోలు అన్నీ చూపించారు. శాలిని పిల్లలు గౌతమ్ నంద వైపు అలాగే చూస్తూ ఉంది మాన్విత. మాన్విత, నువ్వు ఒక డాక్టర్వి మించిన ఆలోచనలు చేయవద్దు, నీకు గుర్తుకొచ్చినవి మాత్రమే నువ్వు చెప్పు. నీ జీవితంలో అన్ని సంతోషాలు జరిగాయి, ఏ నష్టము జరగలేదు అంటూ చెప్పారు మహేష్ వర్మ గారు. నిజంరా, గౌతమ్ కూడా నిన్నే ప్రేమించాడు అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. ఆనందంతో భర్త వైపు చూసింది మాన్విత. సిస్టర్ నందిని కవిత ఆనందాలకు అంతు లేకుండా పోయింది. శ్రీనాథ్ వర్మ వెళ్ళి బ్రౌనీని తీసుకొచ్చాడు లోపలికి. ఒరేయ్ బ్రౌనీ అంటూ ఆనందంగా పిలిచింది మాన్విత. ఎప్పట్లా పిలిచిన మాన్విత పిలుపుకి ఆనందంతో డ్యాన్సులు వేసేసింది బ్రౌనీ. సరే అయితే అందరూ ఎవరి పనులు వారు చేసుకోండి, గౌతమ్ మాన్విత వారి బిడ్డతో కలిసి మాట్లాడుకుంటారు అంటూ మహేష్ వర్మ గారు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. విపరీతమైన ఆనందంతో ఉన్నారు. ఆరాధనగా చూసింది మాన్విత భర్త వైపు. ఆమెకు మళ్ళీ ఒక్కసారి గుర్తుకొచ్చింది ఆమె పాలపుంతల శిఖరాలను ఎప్పుడైతే గౌతమ్ తన పెదవులతో స్పృశించాడో ఆమెలో అనుకోని స్పందనలు కలిగాయి. ఆ తర్వాత నుండి ఆమెకు అతను చేసిన పనులన్నీ గుర్తున్నాయి. అనుకోని ఉద్వేగానికి గురయ్యేందుకే అయ్యింది. అప్పటి వరకు ఆమె శరీరంలో ఉన్న మౌనం తరలిపోయింది. మాన్విత నిజమైన మనసు బయటకొచ్చింది. బాబుని మాన్విత దగ్గర పడుకోబెట్టాడు గౌతమ్ నంద. బాబు పాల కోసమై మాన్విత డ్రెస్ని లాగేస్తున్నాడు. చాలా చిత్రంగా ఆనందంగా అనిపించింది మాన్వితకు. మాన్విత ముఖంలోకి చూస్తూ ఇవ్వడం లేదన్నట్లుగా డ్రెస్ని మరి కాస్త హుషారుగా లాగుతున్నాడు బాబు. పాలు కావాలంట ఇవ్వు మాన్విత అన్నాడు గౌతమ్ నంద. ఇన్ని రోజులు వీడు నా దగ్గర పాలు తాగాడా అన్నది ఆశ్చర్యంగా మాన్విత. ఆ అవస్థలన్నీ పడింది నేనే, కానీ పాలిచ్చింది నువ్వు, తాగింది వాడు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద.
చక్కటి అందమైన సిగ్గు మాన్విత ముఖంలో అలుముకుంది. కాస్త పక్కకు వెళ్ళండి అన్నది మాన్విత. అబ్బో అనుకుంటూ పక్కకెళ్ళాడు గౌతమ్ నంద. మాన్విత ఎప్పుడైతే డ్రెస్ జిప్ లాగిందో అంతే వేగంగా పాలు పట్టుకొని తాగేస్తున్నాడు బాబు. మాన్వితలోని మాతృస్వరూపం ఒక్కసారిగా పొంగిపోయింది. అంచెలంచెలుగా ఆమెలో ఉన్న మౌనం, నిస్తేజం పక్కకు తొలగిపోతూ ఉంది. తండ్రి సహకారంతో పాలు తాగే మోహిత్ ఇప్పుడు తల్లి ప్రేమ ప్రేమగా చేతులతో దగ్గరకు తీసుకొని పట్టిస్తుంటే ఒక కంట గమనిస్తూ పాలు తాగుతూ ఆనందపడుతున్నాడు. ఎంతైనా గౌతమ్ నంద కుమారుడు కదా, తెలివితేటలుంటాయి. ఏంటి నాన్న అలా చూస్తున్నావు? ఇన్నాళ్ళు ఒక బొమ్మలా ఉన్న అమ్మలో కదలిక వచ్చిందనా అంటూ బాబును ఒకసారి హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుంది మాన్విత. ఒక చక్కటి చిరునవ్వు విసిరింది బాబు ముఖంలో. నాకేం తెలుసురా, నువ్వు నాలో పెరగడము తెలీదు. తల్లి బిడ్డల కోర్స్ని ఎంతో గొప్పగా చదివిన నేను నా అమ్మతనాన్ని మాత్రం అనుభవించలేకపోయాను. అసలు గౌతమ్ నందతో నేను కలవడం కూడా తెలీదు నాకు. అంత అయోమయ పరిస్థితి. మరిక ఏ ఆలోచనలు లేకుండా బాబు పాలు ఆనందంతో తాగుతూ మధ్య మధ్యలో తల్లి వంక చూస్తూ ఒక చూపు ఆమె డ్రెస్ని లాగేస్తూ తన ఆనందాన్ని చెప్పుకుంటున్నాడు. పాలు తాగుతూ ఉన్న బాబు ఒక కంటతో తనని గమనిస్తున్న తీరు చూసి అల్లరివాడ అంటూ అమ్మతనాన్ని ఆనందంగా ఆస్వాదిస్తుంది మాన్విత. తల్లి దగ్గరే ఆనందంగా పడుకున్నాడు బాబు. చక్కగా బాబు పెదవులను క్లాత్ పెట్టి తుడిచి జాగ్రత్తగా పడుకోబెట్టింది మాన్విత. బయట నుండి లాన్ వైపు చూస్తూ ఉంది. అక్కడ ప్రతి మొక్కను తను డాడీ, అన్నయ్య పెట్టారు. ఆ మొక్కలన్నీ గాలికి అందంగా కదులుతూ పూలతో విరిసిపోయి తమ సువాసనల ద్వారా మాన్వితను పులకరించినట్లుగా పలకరించినట్లుగా అనిపించింది. హాయిగా అనిపించింది మాన్వితకు. గౌతమ్ నంద కూర్చునే చైర్లో ఒక పేపర్ గాలికి రెపరెపలాడుతూ ఉంది. దానిపై పేపర్ వెయిట్ పెట్టి ఏంటిది అనుకుంటూ తీసింది మాన్విత. మాన్విత, నా కలల రానివి నువ్వు, ప్రతిక్షణం నా గుండెల్లో కదలికవే నువ్వు. ఆనాడు ఇంటర్ కాలేజీలో నిన్ను చూసిన మొదటి రోజు నుంచే నిన్ను ప్రేమించాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్, కానీ చెప్పలేకపోయాను. నా జీవితాన్ని ఆపదలో గట్టెక్కించిన ఒక మహనీయుడి కుమార్తె నువ్వు. స్నేహాన్ని మించింది లేదు అంటూ నా స్నేహితుడు శ్రీనాథ్ వర్మ ఎప్పటికప్పుడు ఆపదలో నా తోడై ఉండి నన్ను ఒంటరితనం నుండి బయటకు లాగి ఈ ప్రపంచంలోకి తీసుకువచ్చిన వాడి చెల్లెలివి. అందుకే నా ప్రేమను నాలోనే దాచుకున్నాను. ఈ ప్రేమాక్షరమాలను రాస్తున్నప్పుడు కూడా నా గుండెల్లో నువ్వే ఉన్నావు. అనుక్షణం నీ ప్రేమకై పరితపించిపోయేవాడిని. కానీ అమెరికాలో నువ్వు మురళిని పెళ్లి చేసుకున్నావు అన్న విషయం తెలిసి బాధపడ్డాను. నాలో నేనే నాకు నేనే నిన్ను నాలో దాచుకొని నేనే బతకాలి ఒంటరిగా జీవితాంతమని నిర్ణయించుకున్నాను. అలాంటప్పుడు మళ్ళీ నువ్వొచ్చావు. నా ప్రేయసిగా కాదు, మురళి భార్యగా కూడా కాదు, హాస్పిటల్కి పేషెంట్గా వచ్చావు. నెల తప్పిన నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాము అందరం కలిసి.
అక్కడి నుండి చేసిన ప్రతి ప్రయత్నము నేను ఒక వీడియో తీసి దాచి ఉంచాను. నీకోసం భద్రపరచాలి. అది నువ్వు చూసి నీలో కలిగే విపరీతమైన ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెడతానని ఆశిస్తున్నాను. మోహిత్ నంద మాత్రం మన బిడ్డే, సందేహమే లేదు. ఏవేవో ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఎప్పుడో ప్రేమించిన నేను మనిద్దరికీ పెళ్ళయి ఒక బిడ్డ పుట్టాక చెప్తున్నాను ప్రేమలేఖ ద్వారా నా ప్రేమను. అవన్నీ చదివిన మాన్విత కళ్ళు వర్షించాయి. ఒకసారి కుర్చీలో కూర్చుంది. గత ఆలోచనల పరంపరలు కొనసాగాయి. అవును, ఇండియా రావడానికి సంతోషంగా గౌతమ్ నందాకు ప్రేమిస్తున్నానని తనే ముందుగా చెప్పడానికి బయలుదేరాను నేను అనుకుంటున్న మాన్విత అలాగే ఆలోచనలో ఉంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శాలినికి గౌతమ్ నంద ఫోన్ చేసి ఒకసారి రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉండమ్మా, ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి అని చెప్పారు. శాలినిని చూసి రండి వదిన అంటూ పిలిచింది మాన్విత. నా కోసం మీరంతా చాలా శ్రమించి ఉంటారంటూ వదిన చేతులు పట్టుకొని thanks చెప్పింది మాన్విత. లేదు మాన్విత, మేమందరం చేసింది మామూలే, కానీ గౌతమ్ నంద అన్నయ్యే నీలో మార్పుకి కారణం. అనుక్షణం నీ ఆలాపనతోనే నీ ధ్యాసలోనే నీకు పరిచర్యలు చేస్తూనే గడిపాడు. ఈరోజు నిన్నిలా బయట ప్రపంచంలోకి తీసుకురాగలిగాడు. అన్నయ్య లాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదు, ఇక చూడను కూడా అంటూ గర్వంగా చెప్పింది శాలిని. భార్య అయిన తర్వాత ఏవైనా సేవలు చేస్తారు కొందరు. తాళి కట్టి ఏమాత్రం సంబంధం లేకుండానే ఒక భర్తగా, తండ్రిగా, తల్లిగా, సోదరుడిగా, పనివాడిగా నీకు అన్నయ్య చేసిన సేవలు చాలా గొప్పవి మాన్విత. అవి మాటలతో తేలికగా చెప్పుకోవడం కాదు. అలా చేసిన అన్నయ్య ఓర్పును, నేర్పును, పట్టుదలను చూసి చాలామంది నేర్చుకోవాలి పాఠం. జీవిత సత్యం. కోరిక గొప్పది కానే కాదు, ప్రేమతో తన ప్రేమను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దక్కించుకోవడమే నిజమైన ప్రేమ. ఆ విషయంలో గౌతమ్ అన్నయ్య కోట్ల జనంలో ఒకడుగా నిలిచిపోతాడు అంటూ గౌతమ్ నందాని పొగుడుతున్న వదినను చూసి ఎంతో ఆనందపడిపోయింది మాన్విత. అత్త, నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, మామయ్యకు తెమ్మని చెప్పవా? మనిద్దరికి అన్నయ్యకి వద్దని చెప్పు, వాడు నన్ను కొట్టాడని అడిగింది ఆద్య. తప్పమ్మా, ఐస్ క్రీమ్ ఎప్పుడన్నా ఒకసారి తినాలి, అది కూడా మన ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా మంచిది. అనవసరమైన కలర్స్, పాల బదులు ఏవేవో పొడులు వాడతారు, ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా అన్నది మాన్విత. అయితే ఎందుకు ఐస్ క్రీంలు విపరీతంగా తిన్నావు నాతో అన్నయ్యతో కలిసి, మామయ్య కూడా పెట్టకుండా అన్నది ఆద్య అలిగినట్టుగా ముఖం పెట్టి. అవునా అంటూ నవ్వింది మాన్విత. వదిన, మీరు వీక్గా కనిపిస్తున్నారు, మీరు పలానా పౌడర్ వాడాలి పాలల్లో కలుపుకొని అంటూ చెప్తున్న మాన్విత వైపు సంతోషంగా చూసింది శాలిని. సిస్టర్ నందినిని చూసి నమస్కరించింది మాన్విత. నేను వెళ్తున్నానమ్మా, నువ్వు మామూలు మనిషి అయ్యావు. ఒక సిస్టర్గా నేను చేసే పనుల కన్నా గౌతమ్ నందగారే చేశారు మీకు సేవలు. నిజంగా అటువంటి డాక్టర్ భర్త, మానవత్వమున్న ఒక మనిషి, అన్ని పాత్రల్లో ఆయన గొప్పవారు అంటూ ఆనందంగా చెప్పింది సిస్టర్. వెళ్ళి వస్తా అమ్మా అంటూ వెళ్ళిపోయింది. కవితని చూసి పలకరించింది మాన్విత. ఎన్నాళ్ళకమ్మా ఇంట్లో పండగ వచ్చింది మళ్ళీ, ఎంత ఆనందంగా ఉందో తల్లి అంటూ ఆనందంతో కళ్ళు కళ్ళనీళ్లు పెట్టుకుంది. సర్లే కానీ నీకు ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంటుంది? ఇదివరకు బాగుండేది కాదు కదా అంటూ అడిగింది మాన్విత. అవునమ్మా, నడుము నొప్పి, కాలు లాగడం అలాగే ఉన్నాయన్నది కవిత. నిలబడి ఎక్కువసేపు ఉండకు, మధ్య మధ్యలో కాసేపు అలా కూర్చుని మళ్ళీ పని చేయి కావాలంటే. అంతేకాదు నేను కొన్ని క్యాప్సూల్స్ తెప్పించిస్తాను, అవి వాడుకోండి, చాలా బాగుంటుంది, ఎముకలకు బలంగా ఉంటాయంటూ చెప్తున్న మాన్విత వైపు దేవత ప్రత్యక్షమైతే చూసినట్లుగా చూసింది కవిత. ఇక బ్రౌనీ తన దగ్గరికి రమ్మని తెగ అరుస్తూ రెండు కాళ్ళ మీద పైకి లేచి ముందు కాళ్ళని ఊపుతూ ఉండడం చూసి మాన్విత దాని దగ్గరికి వెళ్ళింది. తన ప్రేమతో ఆనందంతో ఆమె కాళ్ళను తడుముతూ వాసన చూస్తూ ఉన్నదాని కళ్ళల్లో ప్రేమను చూసి పొంగిపోయింది మాన్విత. వదిన దీనికి స్నానం చేయిస్తున్నారా? రాసిస్తాను, ఆ షాంపూ తెప్పించండి, మొత్తం చుట్టూడిపోతుంది మన బ్రౌనీ గాడికి అంటూ నవ్వింది మాన్విత. అక్కడ దాని బాక్స్లో ఉన్న బిస్కెట్లు రెండు తీసి దానికి వేసింది. పిల్లలకు వాడే ఫుడ్ ప్రొడక్ట్స్ అన్నీ చెప్తూ ఉంది మాన్విత. ఏమంటే అవి అలవాటు చేయకండి వదిన అంటూ చెప్తుంది. ఎన్ని మాట్లాడుతున్నా ఆమె మనసులో గౌతమ్ నంద ఉన్నాడు. తనను తాను హెల్త్ పరంగా పరీక్ష చేసుకుంది Manvitha. Okay, vitamin D, vitamin A ఇంకా అంటూ చూసుకొని మెడికల్ స్టోర్కి ఫోన్ చేసి ఆ టాబ్లెట్స్, కవితకు సంబంధించిన టాబ్లెట్స్ తెమ్మని చెప్పింది. ఈ రోజు నుంచే వాడాలి, ప్రతిక్షణం ఆయనకు ప్రేమను పంచాలి అనుకుంది మాన్విత నవ్వుకుంటూ. బాబుని చూసింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తల్లి చేతులతో పట్టుకొని చక్కటి మెత్తని పక్కన పరిచి పడుకోబెట్టింది. మరి తల్లి పొత్తిళ్ల కన్నా పడుకున్న పక్క వెచ్చగా ఉన్నది. ఆనందంగా నిద్రపోతున్నాడు బాబు. నిద్రలో నవ్వుకుంటూ ఉన్న బాబుని చూసి ఎంత అందంగా ఉన్నాడు అనుకుంది మాన్విత. పక్కకు తిరిగిన బాబు భుజంపై పుట్టుమచ్చ చూసి అబ్బో భలే ఉంది అనుకుంది. గౌతమ్ నంద చూడమన్న వీడియోని పెట్టింది మాన్విత. కాలు మీద కాలు వేసుకొని కాళ్లకు స్లిప్పర్స్ వేసుకొని స్టైల్గా కాళ్ళు కదుపుతూ చూస్తూ ఉంది. రెండు చేతులతో ఒకలాంటి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది. మొదట్లో మాన్విత వచ్చినప్పుడు ఎలా ఉందో గమనించింది. తనేనా అసలు, ఏంటి అలా చలనం లేకుండా ఉంది అనుకుంది ఆశ్చర్యంగా. ఆ తర్వాత గౌతమ్ నంద చేసిన ప్రతి విషయాన్ని కూడా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది మాన్విత. అంటే తను కడుపులో ఉన్న బిడ్డ ఎవరిదో అప్పుడు తెలియదు, అయినా కూడా ఎంత బాధ్యతగా చూశారు గౌతమ్ నంద, ఎంత ప్రేమతో నన్ను భరిస్తూ ప్రతి విషయాన్ని డీల్ చేశారు. అలా మొట్టమొదటి నుండి జరిగిన ప్రతి మెడికల్కి సంబంధించిన విషయాన్ని రికార్డు చేశాడు గౌతమ్ నంద. ఒక డ్రగ్ వల్ల మానసికంగా విచక్షణ కోల్పోయిన కేసుని ఎలా డీల్ చేయాలి అన్న విషయంలో ఈనాడు సక్సెస్ సాధించిన గౌతమ్ నంద నువ్వు ఆనందంగా కనిపిస్తుంది.
తన పెళ్లి తర్వాత తను చాలా మెంటల్ ట్రేస్గా ప్రవర్తించిన ప్రవర్తనను గౌతమ్ నంద డీల్ చేసిన విధానం చూసి ఆశ్చర్యపోయింది. నిండుగా ఉన్న తనను గౌతమ్ నంద ట్రీట్ చేసిన విధానం, అతని ప్రేమ, ఐదు నెలలు నిండిపోయేటప్పుడు తన కడుపులో పెరుగుతున్నది గౌతమ్ నంద బిడ్డ అని తన ఫ్రెండ్ చెప్పిన విషయాలను కూడా అందులో పొందుపరిచాడు గౌతమ్ నంద. ఇప్పటి వరకు జరిగిన ప్రతి విషయం కూడా మాన్వితకు తెలిసిపోయేలా ఉంది. ఆ వీడియో, బాబు పుట్టబోయే ముందుగా తన ప్రవర్తన, అప్పుడు గౌతమ్ తీసుకున్న నిర్ణయం, ఆ తర్వాత బిడ్డను కన్నా తను, ఆ తర్వాత బారసాల చేసిన కార్యక్రమం అన్నీ అన్నీ మొత్తంగా తన కళ్ళతో తాను చూసుకుంది. జరిగిన విషయాల పట్ల తనకు ఇక ఏ అనుమానాలు లేవు. అంతేకాక తను పంపి నయాగరా ఫాల్స్ దగ్గర గౌతమ్ నందకు I love you చెప్పింది కూడా రికార్డుంది. ఆనందంగా నవ్వుకుంది మాన్విత. అవును, ఆ తర్వాత తన ఇండియా బయలుదేరేటప్పుడు జరిగిన ప్రతి విషయం మాన్వితకు గుర్తుకొచ్చేసింది. ఇంత ద్రోహం చేయాలనుకున్నది నాన్నగారి ఫ్రెండ్ దినేష్ భూపతి అని తెలిసి ఆశ్చర్యపోయింది. అదంతా నాన్నగారి మీద ఈర్ష్య, ద్వేషం, అసూయతో చేసిన పనులు. శాడిజానికి పరాకాష్ట. ఆ తర్వాత దినేష్ భూపతికి వేసిన శిక్ష కూడా చక్కగా చూసింది. గౌతమ్ నంద తెలివికి నవ్వుకుంది. ఎవరిదో తనలోకి ఇంజెక్ట్ చేయాలనుకుంటే గౌతమ్ నంద చేసిన స్వార్థం లేని సహాయం వల్ల, ఫ్రెండ్ అయిన జోసఫ్ వల్ల తనకు న్యాయమే జరిగింది. గౌతమ్ గారి బిడ్డనే తను మోసింది. అన్నీ తెలిసిన మాన్వితకు తలలో ఏదో బలమైన బరువు దిగిపోయింది అన్నంత హాయిగా అనిపించింది. అవును, అనుమానాలు లేవు, తెలుసుకోవాలి అన్న విషయాలు కూడా ఇక ఏమీ లేవు. ఇక గౌతమ్ నాకు పంచిన ప్రేమకు రెట్టింపు ప్రేమను ఆయనకు అందజేయడమే నా పని. ఎన్ని వరాల పుణ్యమో. ఆ రోజు కొండ మీద దేవుని మొక్కుకోన్నది కోరిక తీరింది. ఆ తర్వాత కూడా తనకు బాగోనప్పుడు గౌతమ్ నంద గారు తీసుకువెళ్ళిన దృశ్యాన్ని కూడా చూసింది. తన కోసం ఎంతో శ్రద్ధగా అంత బాధలు పడుతూనే మళ్ళీ ఆ విషయాలన్నీ రికార్డు చేసి తనకు సరిపో సరి అయిపోయిన తర్వాత ఏ మానసిక ఒత్తిడికి తను గురి కాకుండా చేసిన గౌతమ్ నందాకి తన మనస్సు, తన తనువు ప్రేమతో అర్పించుకోవాలి. అందుకు తను తనను కొంత సమయం కావాలి. అవును, తన హెల్త్ తనకే తెలుసు. తను మామూలు స్థితికి వచ్చినప్పుడు పూర్తి వివస్త్రగా ఆయన కళ్ళ ముందు ఉంది. సిగ్గులు మొగ్గాయింది మాన్విత. ఆయన చేసిన ప్రతి చుంబనం తలకు తలచుకున్నప్పుడు ఒక రకమైన ఆనందం, ఉద్వేగం కలిగింది. తనను తాను కంట్రోల్ చేసుకొని తన శరీరాన్ని మరింత బలంగా తయారు చేసుకోవాలి అని నిర్ణయించుకుంది మాన్విత. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.